Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఇంతకుముందు వీడియోలో హల్లుల మీద డిక్టేషన్ ఇచ్చాను. దాని కంటిన్యూషను డిక్టేషన్ ఇచ్చి తర్వాత అచ్చుల గురించి, అంటే అచ్చులు అంటే వోవెల్స్ గురించి మనం చెప్పుకుందాం. మొదటగా మీకు చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు వీడియోలో ఇచ్చినటువంటి డిక్టేషను అంతా చక్కగా ప్రాక్టీస్ చేసి మీరు డిక్టేషను యాక్యురేట్గా తీసుకున్నారా లేదా, యాక్యురేట్గా తీసుకోవడం అంటే మీ అవుట్లైన్స్ కరెక్ట్గా పడ్డాయా లేదా, అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఆ తీసుకున్న డిక్టేషన్ని మీరు ఐడెంటిఫై చేయగలిగారా లేదా. అంటే పా చెప్పాను, పా చెప్తే ఇలా రాశారు, అది పా అని మీరు ఐడెంటిఫై చేయాలా, ఐడెంటిఫై చేశారా లేదా. మూడోది, ఆ ఐడెంటిఫై చేసిన అవుట్లైన్ని మీరు తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారా లేదా. నేను చెప్పాను, ఆ పా అవుట్లైన్ కిందే తెలుగులో పా ఫ అంటే తేలిక హల్లు బరువు హల్లు రాసేయమని చెప్పాను. అలా రాశారా లేదా. అలాగా రాయటం ద్వారా మీరు తరువుగా కనుక ఉన్నట్టయితే ఈ వీడియోలో డిక్టేషన్ తీసుకుని ఇది కూడా మీరు తరువుగా కనుక ఉన్నట్టయితే అప్పుడు మీరు అచ్చుల గురించి నేర్చుకోండి. రైట్, ఇప్పుడు డిక్టేషన్ తీసుకోండి. అభ్యాసం 3. లా, అనా, యా, జ్ఞ, రా, ద, త, డ, ట, ఛ, క, మ, ప, ఇంక్, జ, ఛ, హ, ర, గ, వ, క్ష, హ, అళ, ళ, ష, ప, ర, డ, ఛ, య, ప, క్ష, ట, జ్ఞ, న, చ, గ, ఇంగ్, త, వ, ఇంప, ర, అన, మ, డ, చ, గ, క, ప, క్ష, అళ, త, ద, ళ, అణ, క్ష, ప, హ, న, మ, బ, ప, ఛ, క, న, ఇంబ, క, న, ర, ప, ఇంప, స, జ్ఞ, య, ళ, ఎఫ్, చ, త, క, ట. That's all. ఇప్పుడు అందరూ పేజ్ నెంబర్ 13 తీయండి. అధ్యాయం 2, చాప్టర్ 2, అచ్చులు, అచ్చులు, ద్వచ్చులు, స్థానలేఖనము. ద్వచ్చులు స్థానలేఖనం గురించి తర్వాత చెప్తాను. ముందు అచ్చులు. అచ్చులు అంటే మనకి ఓవెల్స్. ఇంతకుముందు వీడియోలో, ఫస్ట్ వీడియోలో చెప్పాను నేను, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎలాగైతే అచ్చులు ఉన్నాయో అవే ఓవెల్స్ ఉన్నాయో, తెలుగులో ఏవైతే అచ్చులు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో ఎలాగైతే ఓవెల్స్ ఉన్నాయో అలాగే తెలుగు షార్ట్ హ్యాండ్లో కూడా అచ్చులు ఓవెల్స్ ఉన్నాయి. ఈ తెలుగు షార్ట్ హ్యాండ్లో మనకి 10 అచ్చులు ఉన్నాయి. చూడండి, 10, 1 2 3 4 5 6 7 8 9 10. ఇది ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 12 ఓవెల్స్ ఉంటాయి. ఇంకా దాని గురించి మనకి ఇక్కడ వద్దు, దీని గురించి నేర్చుకుందాం. ఈ ఒక స్ట్రోక్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ టా ఉంది. ముందు స్ట్రైట్ స్ట్రోక్ గురించి తెలుసుకుందాం, తర్వాత మనం కర్వ్డ్ స్ట్రోక్ గురించి తెలుసుకుందాం. ఈ స్ట్రైట్ స్ట్రోక్ టా ఏదైతే ఉందో దానికి 3 ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి first place, this is called first place, the first place అంటారు. ఫస్ట్ ప్లేస్ రాస్తున్నాం పూర్తిగా. This is second place, this is third place. ఇవి తర్వాత చెప్పుకుందాం. ఇవి చెప్పుకుంటే వచ్చేస్తాయి మనకి. ఫస్ట్ ప్లేస్ అంటే beginning, at the beginning. Second place అంటే at the middle, third place అంటే అట్ the end. చూడండి, ఇలా చూసుకోండి, ఇలా పెట్టుకోండి. This is first place, this is second place, this is third place. అంటే అట్ the beginning, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కదా కిందకి, బిగినింగ్, మిడిల్, ఎండ్, మూడు ప్లేసులు ఉంటాయి. ఈ మూడు ప్లేసుల్లో మరి ఫర్ ఎగ్జాంపుల్ ఓటు అనేటటువంటి ఒక వర్డ్ ఉంది. ఓటు అనేటువంటి వర్డ్ ఉంది. ఇక్కడ రాస్తాను ఓటు, ఓటు అనే వర్డ్ ఉంది. మనం ఇంతవరకు తెలుసుకున్నది టా గురించి తెలుసుకున్నాం. దీంట్లో ఈ ఓవిల్, ఇది ఈ ఓవిల్ గురించి తెలుసుకోవాలా, టా గురించి తెలుసుకున్నాం. ఈ ఊ తర్వాత చెప్దాం. టా గురించి తెలుసుకున్నాం అంటే హల్లు గురించి తెలుసుకున్నాం. మరి ఓటు అనేటటువంటి వర్డ్ రాయాలంటే ఎలాగా? ఓవెల్ పెట్టాలి కదా, ఓ, ఆ ఓవెల్సే ఇవి మనం నేర్చుకోవడం అనమాట. సో ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో కనుక థిక్ డాట్, ఇది థిక్ డాట్, ఇక్కడ లైట్ డాట్, ఇక్కడ థిక్ డాట్, థిక్ డాట్ పెట్టినట్టయితే ఏ సౌండ్ వస్తుంది? ఆ సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇదేమో టా అనుకుందాము. టాకి ఇక్కడ ఆ, టా ప్లస్ ఆ టా అయిందనమాట. అంటే ఫస్ట్ ప్లేస్లో కనుక టా అని మీకు డిక్టేషన్ ఇస్తే టీ రాసి థిక్ డాట్, థిక్ డాట్ అంటే దట్టంగా ఆ అనేటటువంటి ఓవెల్ సౌండ్ వస్తుంది అనమాట. ఆ. అదే సెకండ్ ప్లేస్లో కనుక పెట్టినట్టయితే ఏ అనే సౌండ్ వస్తుంది. ఇక్కడ టా కదా, టా ప్లస్ ఏ ఏమైంది? టా ప్లస్ ఏ ఏమైంది? టే అయింది. అలాగే టీ ప్లస్ ఈ టీ అయింది. సో ఫస్ట్ ప్లేస్లో కనుక థిక్ డాట్ పెడితే ఆ, సెకండ్ ప్లేస్లో థిక్ డాట్ పెడితే ఏ, థర్డ్ ప్లేస్లో థిక్ డాట్ పెడితే ఈ. ఇవి థిక్ డాట్కి సంబంధించి అంటే దట్టమైనటువంటి డాట్స్ ఆ, ఏ, ఈ. ఈ థిక్ డాట్ ఏదైతే ఉందో లైట్గా కనుక రాసినట్టయితే ఇక్కడ ఆ వస్తుంది, ఇక్కడ ఆ వస్తుంది.
టా. అదే సెకండ్ ప్లేస్ పెడితే ఏ వస్తుంది. లైట్ డాట్ పెడితే ఇక్కడ థిక్ డాట్ పెడితే ఏ, లైట్ డాట్ పెడితే ఏ. ఏమో దీర్ఘాలు, ఇవేమో హ్రస్వాలు. థర్డ్ ప్లేస్లో లైట్ డాట్ పెడితే ఈ, థిక్ డాట్ పెడితే ఈ. అర్థమైందా మీకు? డాట్ ఓవెల్స్ ఏవైతే ఉన్నాయో ఇట్లా అనుకోండి, మీరు రోజు ప్రాక్టీస్ చేసుకోండి. ఆ, ఏ, ఈ, లైట్ డాట్లు ఆ, ఏ, ఈ. సో ఇవి వచ్చేసిన తర్వాతే వీటికి వెళ్ళండి. రెండు కలిపి ఒక్కసారి చెప్తున్నాను, బట్ మీకు అన్నీ కూడా వచ్చేస్తే అప్పుడు మాత్రమే ఇవి ప్రాక్టీస్ చేయండి. ఇది ప్రాక్టీస్ చేయడం ఎలాగని ఇంకొకసారి చెప్తాను. ఆ థిక్ డాట్, ఆ light thick dot, A thick dot, ఈ లైట్ డాట్, ఆ light dot, A light dot, ఈ. ఇట్లా వచ్చేస్తే మీరు అప్పుడు దీనికి వెళ్దాం. రైట్. ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా వచ్చేసినాయి అనుకుని మళ్ళీ ఇక్కడికి వెళ్తున్నా. ఇది కూడా ఇక్కడ ఫస్ట్ ప్లేస్ ఓవల్ ఉంది డాష్, ఇక్కడ మాత్రం లేదు. సెకండ్ ప్లేస్ ఓవల్ ఉంది. ఓ థిక్ డాష్ గనక సెకండ్ ప్లేస్లో పెడితే ఓ అవుతుంది. థిక్ డాష్ థర్డ్ ప్లేస్లో పెడితే ఊ అవుతుంది. చూడండి, ఇక్కడ లైట్ డాష్ పెడితే ఓ, థిక్ డాష్ పెడితే ఓ, ఇక్కడ లైట్ డాష్ పెడితే ఊ, థిక్ డాష్ పెడితే ఊ. అంటే ఓవెల్స్ గురించి, ఓవెల్స్ మీకు కంటతా రావాలి, మైండ్లోకి వెళ్ళిపోవాలా. First place, second place, third place, first place, second place, third place, first place, second place, third place అట్లా ఉన్నట్టయితే నెక్స్ట్ వీడియోలో డిక్టేషన్ ఇస్తాను. ఆ డిక్టేషన్ కూడా ఓవెల్స్ ఎలా పెట్టాలి అన్నది కూడా మీకు చెబుతూ నేను నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూ చేస్తాను. Okay, until then, thank you.